హాయ్ ఎవ్రీవన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఎప్పుడెప్పుడా అని మనం ఎదురు చూస్తున్నటువంటి DSC గురించి త్వరలో, అతి త్వరలో ఇలాంటి పదాలు వెళ్ళిపోయి మనకు క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి నిన్నటి రోజు మంత్రి రామానాయుడు గారు రెండు రోజుల్లో ఆర్డినెన్స్ జారీ చేసి ఆ రెండు మూడు రోజుల్లో DSC నోటిఫికేషన్ ఇస్తాము అని ప్రకటించారు. మరి ఆ తర్వాత మనకు విద్యాశాఖ మంత్రి గారు కూడా వారి యొక్క వీడియో కూడా మనకి సాయంత్రం ఏడు గంటల లోపు సో బయటికి రావడం జరిగింది. ఏమని సార్ ఇక్కడ అంటే, DSC నోటిఫికేషన్ అనేది ఐదు రోజుల్లో ఖచ్చితంగా విడుదల చేస్తాము. మరి దీనికి సంబంధించి రాజకీయంగా నేను ఏమైతే చేయాలో ఆ అంశాన్ని కూడా నేను క్లియర్ చేశానని చెప్పి ఒక ఐదు రోజుల్లో DSC నోటిఫికేషన్ విడుదల చేస్తాము అంటూ మనకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. మరి దాని గురించి ఒకసారి మాట్లాడుకునే ముందు మరి ఇక్కడ ఈ DSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా మరి ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎవరికైనా సరే మరి పీఈటీ వాళ్ళకైనా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పిఐ విద్యా దృక్పథాలకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero. మరి మొత్తం మనకు DSC సిలబస్లో ఏమైతే ఐదు చాప్టర్లు పెట్టారో మరి ఐదు చాప్టర్లకు సంబంధించిన మొత్తం సిలబస్ని బేస్ చేసుకొని టాపిక్ వైజ్ అంటే చాప్టర్ వైజ్గా మీకు మొత్తం ప్రాక్టీస్ బిట్స్ని ఇక్కడ పొందుపరచడం అనేది జరిగిందండి. అండ్ ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి డిఎస్సిలలో వచ్చినటువంటి ఏం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు DSC వచ్చినటువంటి ప్రశ్నలను కూడా లెసన్ వైజ్గా పొందుపరిచి మీకు ఈ పుస్తకాన్ని అందించడం అనేది జరుగుతుందండి. కానీ పరిశీలించుకుంటే మరి ఇంగ్లీష్ మెథడ్ చాలా మంది నన్ను అడిగారండి, సార్ ఇంగ్లీష్ మెథడ్ బుక్ ఉంటే చెప్పండి, ఇంగ్లీష్ మెథడ్ బుక్ ఉంటే చెప్పండి అని. మరి మీ అందరి కోసం ఇంగ్లీష్ మెథడ్ బుక్ని అయితే ఇక్కడ ప్రిపేర్ చేయించడం జరిగిందండి. మరి ఎవరి చేత సార్ ఇక్కడ అంటే మరి కోవెల ప్రసాద్ రెడ్డి సార్, అందరికీ కూడా తెలిసిన వ్యక్తేనండి. ప్రసాద్ రెడ్డి సార్ అంటే ఇంగ్లీష్ మెథడ్ అంటే ప్రసాద్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి అంటే ఇంగ్లీష్ మెథడ్ అనే విధంగా మరి ఇంగ్లీష్ మెథడాలజీ సులభంగా బోధించడంలో దిట్ట ఎవరు సార్ అంటే ప్రసాద్ రెడ్డి సార్ని చెప్పడం అనేది జరుగుతుందండి. ఈయన గురించి ప్రత్యేకంగా ఎవరికి కూడా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి అంతా బాగా ఇంగ్లీష్ మెథడాలజీని బోధించి దాదాపు ఇరవై సంవత్సరాలలో కొన్ని వేల తీర్చి దిద్దినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే మన ప్రసాద్ రెడ్డి గారు సార్ గారిని చెప్పడం జరుగుతుంది. మరి ఈయన ఈ బుక్ను ప్రిపేర్ చేయ చేయడం అనేది జరిగిందండి. మరి ఈ బుక్ కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే మనకి టూ ట్వంటీ రూపీస్ మీకు విత్ పోస్టల్ అమౌంట్తో కలిపి ఈ బుక్ను అందించడం జరుగుతుంది. ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి మరి ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి పదహైదు వందల బిట్లు గల బిట్ బ్యాంక్ అనేది మీకు పూర్తి ఉచితంగా కూడా అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి అమ్మా. విద్యాశాఖ మంత్రి గారు కానీ తర్వాత రామానాయుడు గారు కానీ ఏమని చెప్పడం జరిగింది సార్ అంటే రెండు రోజుల్లో ఆర్డినెన్స్ జారీ చేసి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో DSC నోటిఫికేషన్ ఇచ్చేసి మరి పాఠశాల తెరిచే నాటికి ఉపాధ్యాయ భర్తీ చేపడతాము అంటూ మరి నిన్నటి రోజు కూడా మళ్ళీ చెప్పడం అనేది జరిగిందండి. సార్ మరి ఏప్రిల్ ఇరవై తేదీ DSC ప్రకటన వచ్చే అవకాశం ఉంటుందా అంటే ఏప్రిల్ పదహైదు మనకు న్యూస్ వచ్చింది కాబట్టి ఏప్రిల్ ఇరవై తేదీ అంటే ఐదు రోజులు అంటే ఎగ్జాక్ట్గా ఐదు రోజులు అదే కదా అండి. మరి ఏప్రిల్ ఇరవై తేదీ DSC ప్రకటన వచ్చే అవకాశం ఉందా అంటే మన చిన్న లాజిక్ మాట్లాడుకుంటే ఏప్రిల్ ఇరవయో తేదీ మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆ రోజు పుట్టినరోజు కాబట్టి మరి ఆ పుట్టినరోజు సందర్భంగా DSC అభ్యర్థులకి ఒక కానుకగా ఏమైనా ఈ DSC నోటిఫికేషన్ను విడుదల చేయడం జరుగుతుందా అనే దాన్ని కూడా మనం ఆలోచించాల్సిన విషయమేనండి. ఎందుకంటే వాళ్ళు ఐదు రోజులు ఐదు రోజులు అన్నారు, ఎగ్జాక్ట్గా ఏప్రిల్ ఇరవై తేదీ సీఎం గారి యొక్క బర్త్డే ఉంది కాబట్టి గిఫ్ట్గా మరి ఇరవయో తేదీ ఈ DSC ప్రకటన ఇవ్వడం ఏమైనా జరుగుతుందేమో చూడాల్సి ఉంటుందండి. ఎందుకు సార్ అంటే చూడాల్సి ఉంటుంది అని ఎందుకుంటున్నా సార్ అంటే దాదాపు రేపే DSC, రెండు రోజుల్లో DSC, వారం రోజుల్లో DSC అన్నప్పుడు కూడా మనకి DSC నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు అయితే లేవమ్మా. మరి అందుకోసం ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పే కాదు కదా అండి. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ DSC నోటిఫికేషన్ ఇస్తే అందరం కూడా హ్యాపీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఆ DSC ఎగ్జామ్ రాసి DSC ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఎవరి జాబులు వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. సో మానసిక ప్రశాంతత అనేది కూడా లభించడం అనేది జరుగుతుందండి. మరి మరో ఐదు రోజుల్లో DSC ప్రకటన అంటూ మనకి విద్యాశాఖ మంత్రి గారు కూడా క్లియర్గా సుస్పష్టంగా చెప్పడం అనేది జరిగిందండి. విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచించుకుంటే మన ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవయో తేదీ DSC నోటిఫికేషన్ వచ్చేకి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగుల్లో తీవ్రమైన వ్యతిరేకత భావం ఏర్పడుతుంది కాబట్టి మరి తొలి సంతకం దాదాపు పది నెలల సమయం తీసుకుందంటే మూడు వందల రోజులు సమయం తీసుకున్న తొలి సంతకం అమలు కాలేదంటూ మరి విద్యార్థుల్లో నిరుద్యోగుల్లో మరి తీవ్రమైన వ్యతిరేక భావం ఉంది కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ DSC నోటిఫికేషన్ ప్రకటించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. మరి మీరందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయకోకుండా మరి ఒకవేళ ఇవ్వడం వాస్తవమో అవాస్తవమో దాన్ని పక్కన పెడితే మరి ఒకవేళ వాళ్ళు అన్నది వాస్తవమే అయితే వాళ్ళు నిజంగానే ఇచ్చేస్తే మరి ఆ రోజు ఇబ్బంది పడేదానికంటే కొద్దిగా పది రోజుల ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాం అనుకొని ఎవరైనా ప్రిపరేషన్ ఆఫ్ చేసిన వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేయండి. కొనసాగించే వాళ్ళు మరికొద్దిగా జాగ్రత్త వహించి కొద్దిగా స్పీడ్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించుకోండి.